కొంతమంది అమ్మాయిలకి వయసుతో పాటు కాస్త రొమ్ము భాగం బాగా పెరిగితే బాగుండని కోరుకుంటారు. అవి తక్కువగా ఉన్నప్పుడు కాస్త మానసికంగా దిగులు పడుతూ ఉంటారు. అలాంటి వారికి అవి బాగా పెరగాలి అంటే ప్రోటీన్ ఫుడ్, ఫ్యాట్ ఫుడ్ ఈ రెండు బాగా తినాలి. ఈ రెండు బాగా ఉండి ఆరోగ్యానికి లాభాన్ని కలిగించే విధంగా ఉన్న బెస్ట్ ఆహారం విత్తనాలు. ఆ విత్తనాల్లో వేరుశనగ పప్పులు పచ్చివి దొరికితే అట్లా యథావిధిగా తినండి, లేకపోతే నానబెట్టుకునైనా తినండి. చవకగా దొరికే ఆహారం ఇది, అది బాగా తినండి. పచ్చి కొబ్బరి ఒక అరచెక్క కానీ పావు చెక్క కానీ రోజు అట్లా తురుముకని కానీ ముక్కలు కానీ పెట్టుకు తినండి. మంచి కొవ్వు ఉంటుంది, వేరుశనగ పప్పులో మంచి ప్రోటీన్ ఉంటుంది. ఈ రెండు బెస్ట్. వీటితో పాటు పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, వీటికంటే అన్నిటికంటే పొద్దుతిరుగుడు పప్పు, ఇవన్నీ కూడా ఇరవై మూడు ఇరవై ఐదు పర్సెంట్ దగ్గర దగ్గర ప్రోటీన్ని అందిస్తాయి. నలభై యాభై శాతం మంచి ఫ్యాట్ని అందిస్తాయి. ఇలాంటివన్నీ నానబెట్టుకుని మీరు తినాలి. ఈ పప్పులు నానబెట్టుకు తింటే ఏమవుతుందంటే వీటి ద్వారా ప్రోటీన్ వెళ్ళి కాస్త రొమ్ముని డెవలప్ చేయడానికి, కణజాల నిర్మాణానికి ఉపయోగపడుతుంది. ఫ్యాట్ లోపల డిపాజిట్ అయితే దాని సైజు పెరుగుతుంది. అందుకే అన్ని పోషకాలతో పాటు ప్రోటీన్, ఫ్యాట్ని అందించే ఇలాంటి విత్తనాలు రోజులో వంద నుంచి రెండు వందల గ్రాముల మధ్యలో ఈ విత్తనాలు, పప్పులు తినాలని లక్ష్యం పెట్టుకుంటే ఆశించిన ఫలితం మంచిగా మీకు వస్తుంది.